బాలు ప్రభావతి అండ్ సత్యంని ఇంకా అలా గుడి దగ్గర డ్రాప్ చేస్తాడనమాట. అలా ఇంకా డ్రాప్ చేశాక, అయ్యో నేను మర్చిపోయాను, డీజిల్ అయిపోవచ్చింది, ఎలా అయినా డబ్బులు కావాలి కదా, ఇంటికి వెళ్ళి పాకెట్లో ఉన్నాయి అవి తీసుకోవాలి అని చెప్పి బాలు అయితే ఇంకలా ఇంటికి బయలుదేరతాడు. కరెక్ట్గా సుగుణమ్మ చింటూ ఇద్దరు బ్యాగ్ సర్దుకొని అలా బయటికి వచ్చేసరికి ఇంకా చూస్తూ ఉంటుంది రోహిణి. రోహిణి అలా ప్రేమగా చింటూని దగ్గరికి తీసుకొని, చింటూ జాగ్రత్త, నేను చెప్తున్నాను కదా, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎక్కువగా ఇబ్బంది పెట్టకూడదు, నాన్నమ్మని జాగ్రత్తగా చూసుకోవాలి, సరేనా, బయటికి వెళ్ళి ఆడుకోవద్దు అని చెప్పి చాలా మాటలు చెప్తుంది. సరే అత్త అని అంటారు. సరే వెళ్ళిరా అని ఇంకలా వాళ్ళని పంపించేసి, అమ్మ మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి ఇంకలా బాయ్ చెప్పేసి వెనక్కి తిరిగి చూడగానే అక్కడ బాలు కనబడతాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి. బాలు అని అంటుంది. ఏంటి పార్లరమ్మా, చింటూ నిన్ను అత్త అంటున్నాడు, ఆవిడ్ని నువ్వు అమ్మ అంటున్నావు, అంటే ఆవిడ కూతురువి నువ్వేనా, ఆ బాబుకి మేనత్త దుబాయ్లో ఉండే మేనత్త నువ్వేనా అని అడుగుతాడు బాలు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి. బాలు నువ్వు తప్పుగా విన్నావు బాలు అంటే అననేలోపు పార్లరమ్మ ఇంకా ఇంకా దబాయించాలని ప్రయత్నించొద్దు, ఎందుకంటే నేనంతా వినేశాను. నువ్వు వాళ్ళ ఇంట్లో నుండి పంపించేయడం, అది మాత్రమే కాకుండా తన్ని అమ్మ అని పిలవడం అంతా నాకు తెలిసిపోయింది. ఎందుకు పార్లరమ్మ, ఎందుకు ఇంతలా మోసం చేశావు? మీ అమ్మ ఆవిడని చెప్పుకుంటే నీకొచ్చే నామోషి ఏంటి? ఆ పసిపిల్లవాడు నీ మేనల్లుడని చెప్పుకుంటే నీకొచ్చే నామోషి ఏంటి అని అడుగుతాడు బాలు. అమ్మయ్యా, బాలు ఏది సరిగ్గా వినలేదనమాట. బాలు నీకు చెప్పేది విను, అత్తయ్య గురించి నీకు తెలిసిందే కదా, ఆవిడ డబ్బే ప్రపంచంగా బతుకుతుంది. నాకు ఈ ఇంట్లో మర్యాద కావాలి అంటే నేను ఇలా కోటీశ్వర్ల కూతురని చెప్పుకోక తప్పదు. అందుకే ఇలా చేయాల్సి వచ్చింది బాలు, నన్ను క్షమించు బాలు. బాలు ఈ విషయం అత్తయ్యతో చెప్పొద్దు, ఆవిడ ఇంకా నన్ను ఇంట్లో నుండి గెంటేస్తారు, నాకు భవిష్యత్తే లేకుండా పోతుంది బాలు, ప్లీజ్ బాలు అని బ్రతిమలాడుతూ ఉంటుంది. అలా ఇంకా రోహిణి, పార్లరమ్మ అసలే నా నోట్లో ఏది దాగదు, అలాంటిది ఇంత పెద్ద నిజాన్ని ఇప్పుడే మా అమ్మకి చెప్పేస్తాను, కానీ నేను చెప్పను. ఎందుకో తెలుసా? అదిగో వెళ్తున్నారే ఆవిడ ఆ పసిపిల్లవాడి చింటూని చూసి, నిన్నేమన్నా మాకేమీ పర్లేదు, కానీ నీ వంకతో వాళ్ళని కూడా తిడుతుంది, నువ్వే వాళ్ళకి డబ్బులు సంపాదించి పెడుతున్నావని వాళ్ళు చెప్పారు. పార్లర్లో డబ్బులు చాలా డబ్బులు ఇంటికి ఇవ్వకుండా వాళ్ళకి ఇస్తున్నావు, అందులో తప్పేమీ లేదు. నీ వల్ల వాళ్ళు రోడ్డున పడడం నాకు ఇష్టం లేదు. అమ్మావతికి చెప్పి నిన్ను రోడ్డున లాగడం కూడా నాకు ఇష్టం లేదు. నేను ఈ విషయాన్ని అమ్మతో చెప్పను, కానీ నువ్వు మాత్రం ఇంకా ఎక్కువగా డబ్బున్న వ్యక్తిలా అహంకారాన్ని చూపిస్తూ ఉండకూడదు. మీనాతో సమానంగా అన్ని పనులు నువ్వు పాలు పంచుకోవాలి పార్లరమ్మ, ఈ విషయం గుర్తుపెట్టుకో అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు బాలు. అమ్మయ్యా, బాలు మంచివాడు కాబట్టి ఇంకా ఏమి అడగకుండా నిజం చెప్పను అన్నాడు. నిజంగా బాలు చాలా మంచివాడు అని మనసులో అనుకుంటూ తన టెన్షన్ దింపుకుంటుంది రోహిణి. ఇది ఇలా ఉండగా ప్రభావతి సత్యం ఇంటికి తిరిగి వస్తారు. ఇటువైపు బాలు కూడా మీనా దగ్గరికి వెళ్ళి, మీనా మీనా రా ఇంక ఇంటికి వెళ్దాం అని అంటారు. ఆగండి బాలు గారు, తను నాకు పువ్వులు కట్టడం నేర్పిస్తుంది అని అంటుంది విద్య. చాలు ఆగడమ్మా, నాకంతా తెలిసిపోయింది అని మీనా చేయి పట్టుకొని తీసుకువెళ్ళిపోతూ ఉంటాడు బాలు. ఇదేంటి బాలుకు తెలిసిపోయిందా అని విద్య అనుకుంటుంది. ఏంటండి మీకు ఏ విషయం తెలిసింది అని అడుగుతారు. అది ఇప్పుడు ఎందుకులే, నేను తర్వాత చెప్తాను, నువ్వురా ఇంటికి వెళ్దాం అని బాలుని మీనా అలా ఇంటికి తీసుకువెళ్తాడు. ఇంకా ఈవినింగ్ అవ్వడంతో అందరూ ఇంటికి రీచ్ అవ్వడంతో రోహిణి మాత్రం అలా సైలెంట్గా ఉంటుంది. ఇంకప్పుడే ప్రభావతి, అమ్మ రోహిణి నువ్వు నిజంగా నేను అనుకున్నది చేస్తావమ్మా, ఎందుకంటే వాళ్ళని ఇంట్లో నుండి బయటికి పంపించేశావు, ఇప్పుడు నాకు ప్రశాంతంగా ఉంది, ఆహా ఎంత హాయిగా ఉందో, లేకపోతే ఆ దరిద్రపు ముఖాలని చూస్తూ ఉండాల్సి వచ్చేది, అమ్మా కొంచెం కాఫీ తీసుకురామ్మా అని అంటుంది. అప్పుడే మీనా బాలు ఇంటికి రీచ్ అయ్యేసరికి, వచ్చావా, షికార్లు చేసి వచ్చావా అని అడుగుతుంది. లేదు, మన గోదావరి నది ఉంది కదా, ఆ నదిలో ఈతల పోటీలు పెట్టారంట, ఉండండి మా అత్తయ్య గజ ఈతరాలు, అందుకే తన్ని తీసుకొస్తానని వచ్చింది అని అంటాడు బాలు. ఈ వెటకారానికి ఏమీ తక్కువ లేదు, నాకు ఈతే రాదురా అని అంటుంది ప్రభావతి. అవునా, అయ్యయ్యో మరి ఎలా అని ఆలోచిస్తూ ఉంటే, రేయ్ ఆపరా నీ జోకులు అని అంటారు సత్యం. ఇంకలా బాలు, సరే మీనా నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అని అంటారు. ఏంట్రా రెస్ట్ తీసుకునేది, ఏయ్ మీనా వెళ్ళి కాఫీ చెయ్యి అని అంటుంది. ఏ మీనా కాఫీ అంటే నీకంత ఇష్టమా అని అడుగుతాడు బాలు. అదంతా నీకెందుకు, ఇందక్కడి నుండి అడుగుతున్నాను, గొంతు ఎండిపోతుంది, వెళ్ళు అని అనేసరికి ఇంకా మీనా అలా కాఫీ చేసి సత్యంకి ప్రభావతికి తీసుకొని వస్తుంది. ఏయ్ అది మాత్రమే కాదు, రేపటి నుండి దసరా ఉత్సవాలు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఇల్లంతా నీట్గా కడిగి తుడిచి శుభ్రం చేయాలి, ఇవాల్టి నుండే ఆ పని పెట్టుకో, అర్థమైందా అని అంటుంది ప్రభావతి. హలో అమ్మావతి, నువ్వింత క్రూరావతిగా మారుతావని అస్సలు అనుకోలేదు. జ్వరం ఇవాళ పొద్దున్నే తగ్గింది, చింటూని కంటికి రెప్పలా చూసుకుంది, అలాంటిది ఇప్పుడు ఇల్లంతా బూజు దులిపి ఇల్లు కడిగి శుభ్రం చేయమంటావా? ఏ మీనా మాత్రమే ఆ పని చేయాలా అని అడుగుతాడు బాలు. రేయ్ ఏంట్రా, ఇంటి కోడలు కోడలు అంటది కదా, మరి ఇంటి కోడలు కాకపోతే ఇంకెవరు పని చేస్తారా? ఏ అందరికీ జ్వరాలు వస్తాయి, తానేమైనా మహారాణా, మహారాణి వంశంలో పుట్టిందా? రోహిణి అప్పుడే నడుచుకుంటూ వస్తుంది. ఏ ఈ పార్లర్ అమ్మ ఇల్లంతా క్లీన్ చేయొచ్చు కదా అని అంటాడు బాలు. ఇంక వెంటనే ప్రభావతి, రేయ్ తనేమి గుడిసెలో పుట్టి పెరగలేదురా, కోటీశ్వరరాలు, అలాంటి కోటీశ్వరరాలతో పనిచేయిస్తే రేపు పొద్దున వాళ్ళ నాన్న వచ్చినప్పుడు అని అనేసరికి రోహిణి వైపు చూస్తాడు బాలు. వెంటనే రోహిణి భయపడుతూ, అత్తయ్య పర్లేదు అత్తయ్య, పాపం మీనా ఒక్కదే ఇంత పెద్ద ఇల్లు ఏం క్లీన్ చేస్తుంది, కావాలంటే నేను మీనా కలిసే ఇల్లంతా క్లీన్ చేస్తాం. రేపు పూజకి సంబంధించిన అన్ని విషయాల్లో కూడా నేనే మీనాకి హెల్ప్ చేస్తాను. మీనా నువ్వెవరి మాటలు పట్టించుకోవద్దు, మనం క్లీన్ చేద్దాం అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది రోహిణి. ఇదేంటి రోహిణిలో ఇంత మార్పు వస్తుంది? ప్రతి విషయంలో పని తప్పించుకునే రోహిణి ఇప్పుడు నాకు సహాయం చేస్తానంటుంది. మొన్న ఆయన కూడా విద్యతో అన్నీ తెలిసిపోయాయి అంటున్నారు, ఏదో జరిగింది, అదేదో దాచిపెడుతున్నారు అని మనసులో అనుకుంటుంది మీనా. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. మనోజ్ రోహిణి ఫర్నిచర్ షాప్కి వెళ్తారు. ఇంకా మనోజ్ అయితే ఇప్పుడు దసరా వస్తుంది కదా, కాబట్టి మన షాప్కి ఇంకా బాగా సేల్స్ అవుతాయి అని అంటారు. చూడు మనోజ్, నువ్వు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి సరేనా అని అంటారు. సరే రోహిణి అని కస్టమర్స్తో మాట్లాడుతూ ఉంటాడు మనోజ్. ఇంకా అలా కరెక్ట్గా రోహిణి ఫర్నిచర్ షాప్ నుండి బయటికి వచ్చి పార్లర్ వైపు నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అక్కడ ఒక కార్ వచ్చి ఆగుతుంది. కార్లో నుంచి కల్పన కిందకి దిగుతుంది. కల్పన వైపు పొగరుగా చూస్తూ ఉంటుంది రోహిణి. ఏంటి, నా దగ్గర నుండి 40 లక్షలు తీసుకున్నారు కదా, ఇంకా నడి రోడ్డు మీదే నడుస్తున్నావు అని అడుగుతుంది కల్పన. చూడు, నేను నీలాగా డబ్బులు తగలేసి నీలాగా మేకప్లు వేసుకునే టైప్ కాదు, నా పని నాకుంది, పక్కకు తప్పుకో అని అంటుంది రోహిణి. అవునులే, ఎన్నో అప్పులు ఉండుంటాయి, ఆ అప్పులన్నీ తీర్చుకుని ఉంటావు. అయినా వాడే పెద్ద లేజీ ఫెలో, వాడికి నువ్వు ఒక భార్యగా తోడయ్యావు, ఇద్దరూ కలిసి ఇంకేం చేస్తారులే అని పొగరుగా మాట్లాడుతుంది కల్పన. ఏయ్ ఏంటి పొగరు చూపిస్తున్నావు? ఆ 40 లక్షలతో మనోజ్ పెద్ద ఫర్నిచర్ షాప్ ఓపెన్ చేశాడు, తెలుసా నీకు ఆ విషయం? తెలిస్తే షాక్ అయిపోతావు. ఇప్పుడు బిజినెస్ బ్రహ్మాండంగా నడుస్తుంది. నీకంటే ఎక్కువ డబ్బులు సంపాదించి నీకంటే పెద్ద బిజినెస్ మ్యాన్గా మనోజ్ ఎదగకపోతే నా పేరు రోహిణియే కాదు. ఇంకొకసారి మా జీవితాల్లోకి ప్రవేశించాలనుకుంటే మర్యాదగా ఉండదు, తప్పుకో అని రోహిణి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఓహో, అంటే నేనిచ్చిన 40 లక్షలతో ఆ మనోజ్ ఫర్నిచర్ షాప్ పెట్టుకున్నాడా? అయితే నా కన్ను ఆ షాప్ పై పడాల్సిందే. ఏదో అనుకున్నాను, బాగానే ఆలోచించాడు. ఆ లేజీ ఫెలోగాడు కూర్చునే జాబ్ని చూసుకున్నాడనమాట. మనోజ్, నా గురించి నీకింకా తెలీదు. ఈ కల్పన అంటే కాలకూట నాగు లాంటిది. నీ దగ్గర అప్పుడు 40 లక్షలు ఎలా ఎత్తుకు వెళ్ళిపోయానో ఇప్పుడు కూడా నిన్ను అలాగే మోసం చేస్తా. నీ దగ్గర ఉన్న ఆ షాపుని కూడా లాక్కొని నిన్ను నడి రోడ్డు మీద నించోబెడతా. అప్పుడు నీ భార్య చూపిస్తున్న పొగరికి నేను సమాధానం చెప్తా అని వెంటనే ఇంకా కుళ్ళుకి బయలుదేరుతుంది మనోజ్ షాప్కి. అప్పుడే మనోజ్ హ్యాపీగా చైర్లో కూర్చుని ఉంటాడు. ఆ నరేష్, ఇవాళ నేను బాగా కస్టమర్లతో మాట్లాడి అలసిపోయాను, వెంటనే ఏసీ ఆన్ చేయి అని అంటారు. సార్ అది కొత్త ఏసీ సార్ అని అంటారు. అయితే ఏంటి, ఆన్ చేయి, ఓనర్ ఇక్కడ అని ఇంకా చెప్పేసరికి అలా ఏసీలో నిద్రపోతూ ఉంటాడనమాట బెడ్ పైన మనోజ్. అప్పుడే కరెక్ట్గా కల్పన వస్తుంది. ఎక్స్క్యూజ్ మీ ఎక్స్క్యూజ్ మీ అని అనేసరికి వాయిస్ చాలా స్వీట్గా ఉందే, ఎవరై ఉంటారు, ఎస్ అని పైకి లేచి చూసేసరికి అక్కడ కల్పన కనబడుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మనోజ్. కల్పన అని అంటారు. మనోజ్ నువ్వా అని అనేసరికి షాక్ అయిపోతారనమాట. వెంటనే ఇంకా మనోజ్ అయితే నువ్వేంటి ఇక్కడ, వెళ్ళిపో అని అంటాడు. ఎందుకు వెళ్ళాలి, ఎందుకు వెళ్ళాలి, నేను ఎక్కడికి వెళ్ళను అని అంటుంది కల్పన. హే నువ్వెక్కువగా మాట్లాడొద్దు, అయినా మళ్ళీ ఎందుకు వచ్చావు, నన్ను మోసం చేయడానికి వచ్చావా అని అంటాడు మనోజ్. లేదు మనోజ్, నీతో మనస్ఫూర్తిగా మాట్లాడాలనే వచ్చాను. మొన్న మాట్లాడదామంటే నీ పక్కన నీ వైఫ్ ఉంది, అందుకే నేనేమి మాట్లాడలేకపోయాను. కానీ ఇప్పుడు ఎవరు లేరు కదా, అందుకే నీతో చనువుగా మాట్లాడాలనే వచ్చాను అని అంటారు. వెంటనే చూస్తూ ఉంటాడనమాట మనోజ్. ఏం మాట్లాడతావు అని అడుగుతారు. మనోజ్, ఒకప్పుడు నేను తప్పు చేశాను, పాపం చేశాను, నీ దగ్గర నుండి 40 లక్షలు తీసుకున్నాను. కానీ ఒకటి మాత్రం నిజం మనోజ్, ఇంకొక 2 రోజుల్లో నేను యుఎస్ వెళ్ళిపోతున్నాను. కాబట్టి నీతో ఒక ముఖ్యమైన విషయాన్ని మాట్లాడాలి అని అనుకుంటున్నాను. చూడు, నాకు నువ్వు కావాలి. ఒక్కసారి నేను కెనడా వెళ్ళిపోతే మళ్ళీ తిరిగి నీ దగ్గరికి రాలేనేమో, అందుకే చెప్తున్నాను, నా మాట విను. మనిద్దరం హ్యాపీగా కెనడా వెళ్ళిపోదాం. ఇక్కడ షాప్లో నీకెంత వస్తాయి? మహా అయితే 1 లక్ష 2 లక్షలు వస్తాయి. కానీ అక్కడ ఒకవేళ నిన్ను నేను కెనడా తీసుకువెళ్తే అప్పుడు నీకెంత డబ్బులు వస్తాయి? $50,000 వస్తాయి. రూపాయలకి డాలర్స్కి చాలా తేడా ఉంది కదా అని అంటుంది కల్పన. ఒక్కసారిగా ఇంకా ఆశ ఎక్కువైపోతుంది మనోజ్కి. నిజమే కానీ అని అంటాడు. ఏంటి ఇంకా నన్ను అనుమానిస్తున్నావా? నీతో నేను ఒట్టేసి చెప్తున్నాను, నిజం చెప్తున్నాను, నువ్వంటే నాకు ప్రాణం కాబట్టి నిన్ను నేను వదులుకోలేను, నిన్ను నేను ప్రేమిస్తున్నాను అని మనోజ్ని హక్ చేసుకుంటుందన్నమాట. వెంటనే కల్పన ఒక్కసారిగా మనోజ్ షాక్ అయిపోతాడు. ఇంకా ఏమీ అనలేక సైలెంట్గా ఉండిపోతాడు. రేపు మార్నింగ్ కేఫ్లో ఎదురు చూస్తూ ఉంటాను నీకోసం, నువ్వు ఖచ్చితంగా రావాలి, వస్తావని నేను కోరుకుంటున్నాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయి ఖచ్చితంగా నా వలలో పడతాడు అని అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది కల్పన. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. మనోజ్ అయితే ఇంకా అలా కల్పన గురించి ఆలోచిస్తూ ఉంటాడు. మనోజ్, ఏమైంది అలా ఉన్నావు? ఇవాళ మన టర్న్ కదా, రూమ్ మనకి వచ్చేసింది కదా, ఇంకా ఇంకా ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతుంది.
ఏం లేదు ఏం లేదు అని ఇంకా వెంటనే అటు తిరిగి పడుకొని కల్పన గురించి ఆలోచిస్తూ రేపు షాప్కి వెళ్ళాలా వద్దా అని చెప్పి ఇంకా కెఫేకి అయితే బయలుదేరుతాడనమాట మార్నింగ్ మనోజ్. ఇంకా కల్పన, నాకు తెలుసు మనోజ్, నువ్వు నన్ను ఇంకా మర్చిపోలేదని, నన్ను ప్రేమిస్తున్నావని నాకు తెలుసు. ఈ 2 days మనం బాగా ఎంజాయ్ చేద్దాం, యుఎస్ వెళ్ళాక ఇంకా మనకి తిరుగు ఉండకూడదు సరేనా అని ఇంకా షాపింగ్ మాల్స్కి అలా ఇంకా కాంప్లెక్స్కి అన్నిటికీ తీసుకువెళ్తుందనమాట వాడినైతే. ఇంకా మనోజ్నైతే కల్పన. ఇంకా అలా మనోజ్ కల్పన ఇద్దరు వెళ్ళేసరికి అప్పుడే కరెక్ట్గా బాలు అటువైపుగా వెళ్తాడు. ఇదేంటి, ఇది లక్షలు మింగిన వాడి కార్లా ఉంది, వాడి కారే, పక్కనెవరు పార్లర్ మలా లేదే అని ఇంకా బాలు అయితే మనోజ్ని ఫాలో అవుతాడు. ఫాలో అయ్యి చూసేసరికి అక్కడ మనోజ్ పక్కన కల్పన దిగి వస్తూ ఉంటారు. I foreign అమ్మ అంటే వీడికి ఫారెన్ అమ్మకి ముందు నిండే పరిచయం ఉందా అని ఆలోచిస్తూ ఉంటాడు బాలు. మనోజ్, ఇదిగో ఈ రింగ్ నీకోసమే తీసుకున్నాను అని ఇంకా రింగ్ అయితే అలా పెడుతూ హక్ చేసుకుంటుంది మనోజ్ని కల్పన. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు బాలు ఇదంతా చూసి. వెంటనే పరుగు పరుగున అక్కడికి వెళ్ళి రే లక్షలు మింగినవాడా అని గట్టిగా అరుస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట మనోజ్. రేయ్ నువ్వేంట్రా ఎక్కడా అని అడుగుతాడు. మనోజ్ చెంప పగలగొట్టి, ఛీ దుర్మార్గుడా, ఇంట్లో బంగారం లాంటి భార్యను పెట్టుకొని ఏం పనులు ఇవి, ఏమ్మా ఫారెన్ అమ్మా, నీకు ఇంకెవరూ దొరకలేదా, మా అన్నయ్య దొరికాడా, మిమ్మల్ని నేను చాలా రెస్పెక్ట్ ఇచ్చాను, అలాంటిది ఏం చేస్తున్నారు మీరు ఇక్కడ అని అడుగుతాడు బాలు. హే బాలు, ఏంటి ఎవరనుకొని ఎవరి గురించి మాట్లాడుతున్నావు నువ్వు? హా, ఇతను నా కాబోయే హస్బెండ్ మనోజ్ అని అంటుంది ఫారెన్ అమ్మ. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట. ఇంకా ఒక్కసారిగా బాలు అయితే షాక్లో ఉండిపోతాడు. ఏంటి కాబోయే వుడ్బీనా? రేయ్ మీ కథ ఇక్కడి వరకు వస్తుందని నేను అనుకోలేదురా, నీ పని ఇలా కాదు చెప్తాను రారా అని చెప్పి మనోజ్ని కాలర్ పట్టుకొని ఈడ్చుకు వెళ్తూ ఉంటాడు బాలు. నువ్వేంటి ఫారెనమ్మా బొట్టు పెట్టి చెప్పాలా, రా ఇక్కడి నుండి మీరిద్దరు మా ఇంటికి రాకపోతే మిమ్మల్ని ఊరుకునేదే లేదని చెప్పి బలవంతంగా కారు ఎక్కించి ఇంటికి తీసుకువస్తాడు బాలు. ఇంకా ప్రభావతి సత్యం వాళ్ళు అప్పుడప్పుడే చూస్తూ ఉంటారు. బాలు అలా ఇంకా లాక్కుని వచ్చి పడేస్తాడు అందరి ముందు వాడినైతే. ఇంకా మనోజ్ కింద పడిపోతాడు. రేయ్ ఏమైందిరా, మనోజ్ని ఎందుకు ఇలా చేస్తున్నావు అని అడుగుతుంది ప్రభావతి. కొట్టాలా లేకపోతే చంపాలా? ఇదిగో ఈ ఫారెన్ అమ్మ వీడు త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారంట, ఉంగరాలు కూడా మార్చుకుంటున్నారు అని అంటాడు బాలు. ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఇంకా కల్పనని చూస్తూ ఉంటుంది. నువ్వు అని అనేసరికి అవును మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం అని అంటుంది కల్పన.
మనోజ్ ఇప్పుడు కాదు ఒకప్పుడు ప్రేమించింది అని చెప్తూ ఉంటాడు. అంటే ఆ లక్షలు మింగిన ఆవిడ కూడా ఈవిడేనా అని అంటారు రవి. ఒక్కసారిగా ఇంకా కల్పన అలా చూస్తూ ఉంటుంది. అంటే నా భర్త డబ్బులు వీడు నీకిస్తే నువ్వక్కడికి వెళ్ళి చెప్పవే చెప్పు, ఆ 40 లక్షలు ఎక్కడున్నాయి చెప్పు అని కల్పన గొంతు పట్టుకుంటుంది ప్రభావతి. హే వదలండి, ఏంటి 40 లక్షలు, ఎప్పుడో ఇచ్చేశాను కదా అని అంటుంది కల్పన. ఒక్కసారిగా షాక్ అయిపోతారు ప్రభావతి, సత్యం. అప్పుడే రోహిణి అక్కడికి వస్తుంది. ఇదేంటి ఇలా జరిగింది అని చూస్తూ ఉంటుంది. రోహిణి 40 లక్షలు ఎక్కడా ఎక్కడా అని అడుగుతుంది. అత్తయ్య అంటే మనోజ్ షాప్ పెట్టుకుంది ఆ డబ్బులతోనే అత్తయ్య అని అనేసరికి ఇంకా రోహిణి చెంపపై కొడుతుంది ప్రభావతి. అంటే నా భర్త డబ్బుల్ని నీ పుట్టింటి డబ్బులని చెప్తావా? ఇప్పుడు చెప్తున్నాను వినండి, నీకు ఒకే ఒక్కరోజు టైం ఇస్తున్నాను. నీ పుట్టింటి వాళ్ళు ఎక్కడున్నా నా కళ్ళ ముందుండాలి, లేకపోతే నన్నైనా అక్కడికి తీసుకువెళ్ళు, అంతేకాని ఇంకా ఇంకా మోసాలు చేస్తూ కూర్చుంటారా ఛ అని అసహించుకుంటుంది ప్రభావతి. చూడు, ఇప్పుడు ఏదే జరిగిందేదో జరిగిపోయింది. 40 లక్షలు మొత్తం ఆ షాప్కి పెట్టారు కాబట్టి రే మనోజ్, ఆ షాప్ని 3 భాగాలు చేసి నా ముగ్గురు కొడుకులకి సమాన వాటా వచ్చేలా రేపే వీలునామా రాయిస్తున్నాను, నువ్వు వచ్చి సంతకం పెట్టాలి అని అంటాడు. అదేంటండి అని అంటుంది ప్రభావతి. నోరుమొయ్ ప్రభా, ఈ విషయంలో ఇంకా నేను ఎవ్వరి నిర్ణయాన్ని తీసుకోవాలి అనుకోవటం లేదు, కాబట్టి నేను చెప్పిందే ఫైనల్, అది నా కష్టార్జితం కాబట్టి నా ముగ్గురు కొడుకులకి సమానంగా ఉండాలి అని ఇంకా అలా ముగ్గురికి ఆ షాప్లో భాగాలు వేస్తారు సత్యం. ఇటువైపు గజగజ వణికిపోతూ ఉంటుంది రోహిణి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.